నాగమణికంఠ వాళ్ళ వైఫ్ గురించి అయితే చాలా అంటే చాలా ట్రోల్స్ వస్తున్నాయి అన్నమాట. ఇంత లావుంది ఈ అమ్మాయి, ఈ అమ్మాయి కోసమా ఏడుస్తుంది, దీనికంత సీన్ ఉందా, ఇలాంటిదా అని చెప్పి. సో యాక్చువల్గా మీరు అక్కడ ఆ అమ్మాయిని చూసి ట్రోల్ చేస్తున్నారు, కానీ తను మా మణికంఠ మ్యారేజ్ చేసుకున్న తర్వాత తన వైఫ్ ఎలా ఉన్నా వైఫే అవుతుంది కదండి. తను యాక్సెప్ట్ చేసి మ్యారేజ్ చేసుకునేటప్పుడు మనం అట్లా నెగిటివ్గా కామెంట్స్ అయితే పెట్టకూడదు కదా. ఎందుకనంటే తనకి ఒక వైఫ్, ఒక చిల్ చైల్డ్ ఉంది కదా, తనకి వాళ్ళిద్దరు ఇంపార్టెంట్ అని తను చెప్పాడు. సో మనం ఎవరిని ట్రోల్ చేయడానికి, ఆమె ఇలా ఉంది కాబట్టి ఇది అని చెప్పి. అండ్ మేబీ తిన కష్టాలు ఉన్నప్పుడు తనే దగ్గరికి తీసుకొని పెళ్లి చేసుకుందేమో, మనకు తెలియదు కదా. ఇప్పటికీ తను తన వైఫ్ అంటే ఇష్టం అని చెప్తున్నాడు కదా. సో తనకి లేని ప్రాబ్లము, తన వైఫ్ అందంగా ఉందని తను నమ్మితే చాలు కదా, తను నమ్ముతున్నాడు. సో మధ్యలో మనం ఎవరం వెళ్ళి తన వైఫ్ బాగాలేదు, తన వైఫ్ లావుగా ఉంది, అందంగా లేదు అని కామెంట్ చేయడానికి, తను అందం చూడలేదేమో, మనం ఎందుకు కామెంట్ చేయాలి? మీ ఒపీనియన్ ఏంటో చెప్పండి.